Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ ఈ దొడ్లో కాసిన బీరకాయలు, రెండు బంగాళదుంపలు, రెండు వంకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక గుప్పెడు శనగపప్పు, ఒక గుప్పెడు జీడిపప్పులు ఇవేసి భోజనాల్లో వంకాయ కూర అవి చేస్తారే అదే రకంగా చేద్దాము. దీ ఇది సూపర్ ఉంటుంది. కార్తీక మాసం కదా, పాపం మామయ్య పనికి వెళ్ళేవాడు కదా, ప్రతి సండే నాన్ వెజ్ అడుగుతాడు. ఈరోజు నాన్ వెజ్కి బదులు ఇది చేస్తున్నాను, సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ ముక్కలు కోసి కూర ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు మనం కూర కోసం పొయ్యి మీద మట్టి చట్లే చేస్తున్నా. ఆయిల్ వేసాను. నేను దేనిలోనైనా ఆయిల్ తక్కువ వేస్తా, అది ఎట్ట సరిపోయిద్ది అంటారు అందరూ. సరిపోయిద్ది, అంత ఆయిల్ కూడా ఎక్కువ తినకూడదు, అసలు తినకుండా ఉండకూడదు, మామూలుగా తినచ్చు. దాన్ని కొంచెం హీట్ ఎక్కనిద్దాం. తాలింపు గింజలు ఇవి వేగినాయి కదా తాలింపు గింజలు. ఇప్పుడు దీనిలో కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా వేయించుదాం. ఉల్లిపాయలు ఇలా వేగితే సరిపోద్ది. దీనిలోకి ఒక అర స్పూను చూడండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. వేసి కొంచెం వేగనిద్దాం. అల్లం వెల్లుల్లి చక్కగా వేగి మంచి వాసన వస్తుంది. ఇప్పుడు పైన పీల్ తీసి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు దీనిలోకి వేసేద్దాం. వేసేసి జీడిపప్పులు శనగపప్పు నానబెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేద్దాం. వేసి బాగా కలిపి కొంచెం సేపు మూత పెడదాం. దీనిలో ఏమేయలే మనం ఉప్పు కారం అలాంటివి ఏమి. ఇది మూత పెట్టి కొంచెం సేపు మగ్గినాక అప్పుడు ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు వీటిని కొంచెం కొంచెం అడుగుని కొంచెం మగ్గినాయి కదా, శనగపప్పు మెత్తగా అయినాయి కాలుతాను. ఇప్పుడు దీనిలో రెండు టమాటా ముక్కలు, ఇందాక మీకు టమాటాలు చేసి చూపించలేదు కదా, మర్చిపోయి. ఇవేసి ఇంకా కొంచెం సేపు ఉడకనిద్దాం మూత పెట్టి. సెగ మాత్రం సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక చుక్క నీళ్ళు కూడా వేయకుండా ఈ టమాటాలతోటి చూడండి బంగాళదుంప మెత్తగా ఉడికిపోయింది.
అలా ఉడికింది కదా. ఇప్పుడు ఒక బీరకాయ కొంచెం ముదిరింది, అందుకని వేయటల్లా. ఈ బీరకాయ ముక్కలు, ఒక బీరకాయ ముక్క అది, ఈ రెండు వంకాయలు వేసి ఇప్పుడు దీనిలో మనం ఉప్పు కారము వేయాలి. ఆ కూరకి సరిపడా ఉప్పు కారం సరిపోద్ది. ఇంక ఇప్పుడు దీన్ని కలుపుదాము, ఉప్పు కారం కలిసిందాక. బీరకాయ కనుక బాగా లేతగా ఉందనుకోండి, ఆ బీరకాయలో కూడా నీళ్లు ఊరుతాయి బాగా. అప్పుడు ఇంకా మనం నీళ్లు చుక్క కూడా లేకుండా సరిపోయిద్ది. ఇప్పుడు కొంచెం సేపు ఉంచి నీళ్లు ఊరినాయో లేదో చూసి అప్పుడు మనకు అవసరమైతే కొంచెం నీళ్లు పోసుకుందాము. మళ్ళీ మూత పెట్టి ఉడికిద్దాం. సెగ మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలి. పెద్దగా అయితే రాల నీళ్లు, కొంచెం పోద్దాం. పోసి కొంచెం సేపు ఉడకనిద్దాం. జీడిపప్పులు కూడా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు కూర చక్కగా ఉడికిపోయింది మెత్తగా. కొంచెం ఇదిగో చూడండి ఎంత వేస్తున్నాను గరం మసాలా వేసి ఒక్కసారి కలుపుదాం. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర వేద్దాం. వేసేసి ఒక్కసారి కలిపేసి మూత పెడదాం. ఇంకా కూర అయిపోయింది. మూత పెట్టి స్టవ్ కట్టేద్దాం. స్టవ్ కట్టేసాను. భోజనాల్లో చేసే కూర లాంటి కూర. దీనిలో ఏం వేసాం మనం? బంగాళదుంప, టమోటా, శన శనగపప్పు, జీడిపప్పు, బీరకాయ, వంకాయ. సూపర్ ఉంది. మునక్కాయ కూడా వేసుకుంటే భలే ఉంటుంది. మీరు ఎప్పుడైనా కానీ ట్రై చేయండి, చాలా బాగుంది. మిక్సిడ్ వెజిటబుల్స్ వేసి చాలా అంటే చాలా బాగుంది. మసాలా వేసాం కదా, నాన్ వెజ్ టేస్ట్ వచ్చింది. సరే అండి, ఒకసారి చేసుకొని తిని మీకు నచ్చిందా లేదా కామెంట్, మీకు నచ్చితే లైక్. సరేనా?